Q9 న్యూస్కు స్వాగతం. సుప్రసిద్ధ దేవస్థానం సిద్దులగుట్ట శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఆర్మూర్ నందు ఈరోజు ఆనంద ఆదివారం ధ్యాన ఆత్మజ్ఞాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతలుగా శ్రీ హరాచారి నారాయణ స్వామి గారు, తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదల్ అధ్యక్షుడు ధ్యానగద్దర్ భూపతిరాజు గారు విచ్చేసి చాలా చక్కని ఆ ధ్యాన ఆత్మజ్ఞానాన్ని అందించడం జరిగింది. పిరమిడ్ ధ్యాన మందిరాలు గొప్ప శక్తి క్షేత్రాలని, సిద్ధులగుట్టపై ఉన్న పిరమిడ్లో ధ్యానం చేసి జ్ఞానం పొందాలని, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేస్తూ శాకాహారం భుజించాలని, ధ్యానం చేస్తూ ఆనందం పొందాలన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ పిరమిడ్ ఆర్మూర్ సిద్ధులగుట్టపై ఉండడం తెలంగాణకి రాష్ట్రానికి గొప్ప తలమానికమన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన 400 మంది ధ్యానులకు నూతన ధ్యాన దంపతులు శ్రీమతి శ్రీ సుకన్య మల్లు యాదవ్ దంపతులు ధ్యానామృతాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో PSSM Nizamabad జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి, నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ చైర్మన్ తిరుమల గంగారాం రెడ్డి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు నల్లగంగారెడ్డి, సభ్యులు కూనింటి శేఖర్ రెడ్డి, అమరవాజి శ్రీనివాస్, పెంబర్తి నారాయణ, రాజారాం, సంతోష్ కుమార్, నాగంపేట శ్రీనివాస్, అమృతరావు, దుబ్బక గంగాధర్, వివిధ గ్రామాల నుండి విచ్చేసిన సుమారు 400 మంది ధ్యానులు ఇటు కార్యక్రమంలో పాల్గొన్నారు.
దాల్చిన దోచబడుతుంది. సార్ చెప్పిన మాటనే ఒక రెండు మాటలు, ఇంత దూరం వచ్చినావు, నీ మాటల్లో చెప్తే మాకు మంచి అనిపిస్తుంది. భయపడే అవసరం లేదన్న. చెప్పుకుంటా పోతే భయం పోతుంది. మేము కూడా అట్లనే ఉండింది. ఒక ఏడాది నడదంటే ఇట్లా అయినాం.
కట్టడం మొదలు పెట్టాలి అంటే స్టార్ట్ మనం చెయ్యాలి, దాంట్లోకి రావాలి, ఆచరించాలి. ఆచరించడం ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పుడే ఆ నిర్మాణం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆచరించకపోతే నిర్మాణం అయ్యేది ఉందా? ఇప్పుడు గంగారాం సార్ నాకు ఎప్పుడు తెలుసు తెలుసా? ఒక 5-6 సంవత్సరాల క్రితం తెలుసు. గంగారాం సార్ ఎప్పుడో ఈ గుట్ట మీద ఆయన ఒక 25 లక్షలు ఇస్తా అని చెప్పి ఎప్పుడో డిక్లేర్ అయిపోయింది. అది అన్ని రోజులు ఆగింది. ఎందుకంటే దాన్ని ఆచరణలోకి రాలే. డబ్బులు ఇస్తా అనుకున్నాడు కానీ ఆచరణలోకి రాలే. ఎప్పుడు వచ్చిందంటే ఇప్పుడు ఆచరణలోకి వచ్చింది. ఎప్పుడైతే ఆచరించడమో, ఆచరిస్తేనే మనం అదిగా మారుతాము. ఆచరించసేపు ఎంతసేపు ఎవరి చరిత్ర విన్నా, ఎవరి ఎన్ని పుస్తకాలు చదివినా చివరికి ఆ పుస్తకాల సారాంశం ఏంటంటే నువ్వు ఆచరించాలి. మనం ఆచరించకపోతే ఏది కాము. మన దగ్గర ఉన్నది ఒకటే ఒకటి సమయము. ఆ సమయాన్ని మనం ఎలా వినియోగ తానే పట బయలు తనను తానెరిగినా తానే భూబ్రహ్మంబు విశ్వదాభిరామ వినరవేమ. బ్రహ్మం అంటే ఆత్మ.
బ్రహ్మ మనగ వేరే పరదేశమును లేదు, బ్రహ్మ మనగ తానే బట్టబయ తనను తానెరిగిన తానెప్పుడు బ్రహ్మము. ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకోవడానికి మార్గమే ధ్యానము. ఎప్పుడైతే నువ్వు అంతర్ముఖ ప్రయాణం చేస్తావో, శ్వాస మీద ధ్యాస పెట్టి ఎప్పుడైతే నువ్వు మౌనంలోకి వెళ్తావో, గ్రౌండ్లో వెళ్తావో, అప్పుడు నేను శరీరం కాదు ఆత్మ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.